హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కామెంట్ చేసిండ్రు మన సబ్స్క్రైబర్స్ అయితే ఏమనంటే వెనక arm hole కట్ చేసినప్పుడు వాళ్ళు మళ్ళీ సైజ్ చూస్తే వెనక భాగం కంటే ముందు భాగము ఎక్కువ ఉంటుందా అని అయితే కామెంట్ చేసిండ్రు. అలా ఎప్పుడు ఉండదు, ఎట్లుంటది అనేది నేను చూపిస్తాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేద్దాం బ్లౌజు.
ఈ డాట్ని తీయాలి. ఈ డాట్ ఇలా ఉంచాలి.
మనము బ్లౌజ్ కట్ చేసుకుందాము. ఇప్పుడు కట్ చేసే blouse twenty six size blouse. ఎంత చిన్న బ్లౌజో చూడండి. ట్వంటీ అంటే కాజపట్టి మనం మెజర్ చేయొద్దు, ఇక్కడ నుంచి వదిలేసి చేయాలి. మీకోసం చెప్తున్నా, ఎప్పుడన్నా మీకు ట్వంటీ సిక్స్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకుంటారని హుక్స్ పట్టి వరకు ఇలా మెజర్మెంట్ చేయాలి, చేసి వదిలిపెట్టాలి. మనమైతే బ్లౌజ్ తోటి చేద్దాము. ఎక్కడెక్కడ టేప్ ఉపయోగించాలి, ఎక్కడ బ్లౌజ్ ఉపయోగించాలి. ఫస్ట్ మనం ఈ బాడీని ఇలా పట్టుకుంటాం కదా, పట్టుకున్నప్పుడు చూసుకోవాలి. కొంచెం ఆంధ్ర సైడ్ బ్లౌజ్ వాళ్ళకి కొన్ని కొన్ని ముందు భాగాలు చిన్నగా ఉంటాయి, కొన్ని కొన్ని వెనక భాగాలు చిన్నగా ఉంటాయి. ఇప్పుడైతే ఇదైతే ఎగ్జాక్ట్గా ఉంది మీ బ్లౌజు, మనకైతే ఏ ప్రాబ్లం లేదన్నట్టు. అయితే మనం ఫస్ట్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు పాయింట్స్ అయితే మీరు ఆలోచించాలి. ఏంటంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇది లైనింగ్ క్లాత్ కాదు, ప్లెయిన్ క్లాత్. ఎయిటీ సెంటీమీటర్స్ లోనే బ్లౌజ్ అన్నట్టు. అంటే ఈమె చిన్న ఉంది కాబట్టి ఎయిటీ సెంటీమీటర్స్ సరిపోతుంది. థర్టీ సిక్స్ బ్లౌజ్ అంటే సెవెంటీలో కూడా సరిపోతుంది. వేరే ఈ నిలువు అడ్డం లైన్స్ ఉన్నాయి కదండి, ఈ నిలువు అడ్డం లైన్స్ ని మనం ఎలా కట్ చేసుకోవాలి, ప్లస్ మళ్ళీ మనం ఎప్పుడు బ్లౌజ్ కట్ చేసుకున్నా ఈ అంచులు అనేటివి మనకు ఆపోజిట్ సైడ్ ఉంచుకొని, ఈ ఫోల్డింగ్ అనేటివి మన సైడ్ ఉంచుకొని మనం బ్లౌజ్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ బేసిక్స్ మనకు రైట్ సైడ్ అయితే కింది భాగం ఉండాలి, left side shoulder and neck cut చేస్తుండాలి. First point, మనం ఫస్ట్ బ్లౌజ్ స్టార్ట్ చేసుకోగానే ఇక్కడ కుట్టు మందం, ఇదేమో కట్ చేసేది నీట్గా లేదనేది, ఇదేమో కుట్టు మందం. ఈ కుట్టు మందం అయితే ఒక లైన్ వేసుకోవాలి. ఇది ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది, ఎందుకు ఉపయోగపడుతుంది, మీకు ఇది వేసుకోవడం వల్ల ఏంది బెనిఫిట్స్ అనేది నేను చెప్తాను. ఇది ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను ఫాస్ట్గా చెప్తా, మీకు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి. ఫస్ట్ పాయింట్ వచ్చి మనం ఎత్తు పెట్టుకుంటాం కదా, హైట్, ఈ ఈ వీపుది డాట్ వేసిన ప్లేస్ నుంచి షోల్డర్ వరకు, షోల్డర్ వరకు ఇలాగా మనం కుట్టుకు వదిలిపెట్టిన పాయింట్ను వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి.
దానిపైన పడద్దు, బ్లౌజ్ పైన పడద్దు.
ఇట్లా పెట్టేసి ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఎగ్జాక్ట్ లైన్ వేసుకోవాలి, కుట్టుది ఉండాలి. మనకైతే ఇక్కడ కనబడిపోతాయి, ఇది కుట్టుది, ఇది కుట్టు, ఇది ఎగ్జాక్ట్ కట్ చేసేది అన్నట్టు, ఇది ఎగ్జాక్ట్ అన్నట్టు, ఇది కట్ చేసేది. అలాగైతే అన్ని బేసిక్స్ అయితే ఉంటాయి. ఈ బేసిక్స్ మనం ప్రకారం మనము చుట్టుకొలత కూడా పెట్టుకోవాలి. వెనక భాగం చుట్టుకొలత ఆమె కరెక్టే ఉంది, కరెక్ట్ ఉంది కాబట్టి మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇదిగోండి, అంటే మనం ఎంత డాట్ పెట్టుకుంటామో ఈ థర్టీ సిక్స్ బ్లౌజ్ ఆమెకు డాట్ కూడా కొంచెం చిన్న పెట్టుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచే వదలాలన్న. లావు ఉన్న వాళ్ళకి కొంచెం లావు పెట్టుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ వదులుకోవాలి. కుట్ల దగ్గర ఒక పాయింట్, ఖర్చు దగ్గర ఒక పాయింట్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత థర్డ్ పాయింట్ వచ్చేసి కింది నుంచి నెక్, కింది నుంచి నెక్ కూడా ఈ కుట్టు వదిలేసుకున్న ప్లేస్ అయితే వదిలేసుకొని మనము ఎగ్జాక్ట్ మార్క్ ఒకటి పెట్టుకోవాలి, ఎక్స్ట్రాది ఒకటి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి కింది నుంచి సైడ్ కుట్ల భాగం నుంచి కింది నుంచి క్రాస్గా పట్టుకోవాలా స్ట్రేట్గా పట్టుకోవాలని కొంతమంది డౌట్ అడుగుతుంటారు. ఎగ్జాక్ట్ కాకుండా కొంచెం క్రాస్ పట్టుకోండి. మళ్ళీ పట్టుకునేది ఏదో మనం ఎగ్జాక్ట్ కుట్లు వేసుకున్న దగ్గర పట్టుకోండి ఫ్రెండ్స్, లాస్ట్ చివరి కుట్ల దగ్గర పట్టుకోవద్దు, ఈ మిస్టేక్ మాత్రం చేయొద్దు. ఇలా పట్టుకోవాలి, పట్టుకొని కొంచెం క్రాస్ పట్టుకొని ఇలాగే మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్ ఒకటి, ఒరిజినల్ అంటే ఎగ్జాక్ట్ ఒకటి, కుట్టుది ఒకటి, ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అయితే మనకు నాలుగు ఫోల్డింగ్లు ఇలా చేసుకొని వాళ్ళ నెక్ ఎంత ఉన్నది, మనం ఎంత పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది నేను ఒక్కసారి మీకు డౌట్ క్లియర్ చేద్దాం అనుకున్నాను. చాలా సన్నగా ఉంది ఇరవై ఆరు సైజ్ బ్లౌజ్, కానీ ఆమె నెక్ ఎంత డీప్గా పెట్టుకుందో చూడండి. మనం ఎంత పెట్టాలి, ఈ సైజు వాళ్ళకు నెక్ డీప్ ఉన్న భుజాలు జారకుండా ఎలా కట్ చేయాలి. ఇదిగోండి, మనము ఫస్ట్ ఇలా ఒక్కసారి అయితే మెజర్ చేసుకోవాలి. చూసుకుంటే ఎట్లుంది, ఇట్లుంది కదా అని పొరపాటున మనం ఇన్ని ఇంచులు పెట్టి ఇంత పెట్టి కట్ చేయొద్దు. మనము ఈ ఉన్నదైతే ఒక్కసారి మనం ఇలాగా ఆలోచించుకోవాలి. చూసుకొని ఇక్కడైతే ఇంతే వస్తుంది. టేప్ తోటి ఒక్కసారి మెజర్ చేసుకోండి. ఎంత ఉంది, మూడు ఇంచులు ఉంది. మనం మూడు పెట్టద్దు, రెండున్నర పెట్టుకోవాలి. రెండున్నర కూడా కొంచెం ఎక్కువ అవుతుంది, రెండున్నరకి కొంచెం తక్కువ పెట్టుకుందాం. ఓకే, అంటే ఒక పాయింట్ తక్కువ పెట్టుకుందాం. కుట్టేసరికి మళ్ళీ రెండున్నర అవుతుంది అన్నట్టు. ఆమెకు షోల్డర్ ఎక్కినట్టు కావద్దు, నాకు ఫీట్ భుజం మీద బ్లౌజ్ ఎక్కినట్టు అవుతుంది, అట్లా కావద్దు అని చెప్పింది. చాలా డీటెయిల్గా చెప్పింది మీ బ్లౌజ్ కరెక్ట్ రావాలని. ఎలా వస్తుందో చూద్దాము. మళ్ళీ ఫీట్ ఎంత ఉంది, ఆమె ఫీట్ ఎంత ఉంది, ఎగ్జాక్ట్ రెండు ఉంది, అంటే మనం రెండున్నర పెట్టుకోవాలి. రెండున్నర కాదు, పావుదక్క మూడు పెట్టుకోవాలి. మొత్తం టోటల్గా షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ వచ్చిందండి. Twenty sixth blouse twenty six measurement బ్లౌజ్కి, ట్వంటీ సిక్స్ సైజ్ మెజర్మెంట్ బ్లౌజ్కి ఫీట్ అనేది ఐదు ఇంచులు పెట్టింది. షోల్డర్ మొత్తం ఐదు ఇంచులు. నెక్ వచ్చేసి నెక్ వచ్చేసి రెండు పావు అనుకోండి, షోల్డర్ వచ్చేసి పావుదక్క మూడు. సేమ్ అయిపోయింది కదా, ఇలా రెండు పావు వచ్చినప్పుడు అలా పావుదక్క మూడు అయిపోయింది కాబట్టి టోటల్గా ఫైవ్ ఇంచెస్ అయితే అయిపోయింది. ఇలా పెట్టేసినాం. పెట్టినప్పుడు మీరు ఇక్కడ చెక్ చేసుకోండి, కింది షో ఇక్కడ నుంచి షోల్డర్ లెంత్ ఎంత ఉంది, అది కూడా ఐదు ఉంటే ఐదున్నర ఉందండి, ఎగ్జాక్ట్ సరిపోయింది. కొంచెం డీటెయిల్గా మనం చూడాలి, అలా బ్లౌజ్ కరెక్ట్ ఉందన్నప్పుడు మనకు కూడా నెక్స్ట్ వేరే వాళ్ళ బ్లౌజ్ కట్ చేసినప్పుడు కూడా ఇలాంటివి తెలుస్తాయి ట్రిక్స్. అందుకని షోల్డర్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది ఆర్మ్ లెంత్ కిందికి మనకు లెంత్ కిందికి మనకు మరి కరెక్టే ఉంది, వాళ్ళకి వచ్చింది కాబట్టి కరెక్టే ఉంది అని తెలుస్తుంది. దీని కరెక్ట్ ఉంది అని మనం తెలుసుకోవడానికి ఏం చేయాలి, చంక భాగంను రౌండ్ లెంత్ చూసుకోవాలి. ఈ లెంత్ ఎంత ఉందో ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోవాలి, అంటే మనకు కరెక్ట్ వస్తుందా లేదా తెలుస్తుంది. చంక రౌండ్ వచ్చేసి సెవెన్ హాఫ్ ఉంది, ఎగ్జాక్ట్గా సెవెన్ హాఫ్ ఉంది. ఈ సెవెన్ హాఫ్ వచ్చినప్పుడు మనకు సెవెన్ హాఫ్ రావాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నాలుగు వేలు నాలుగు వేలు పెట్టుకునేది ఏదో థర్టీ సిక్స్ సైజ్ కాబట్టి, ట్వంటీ సిక్స్ సైజ్ కాబట్టి మూడు వేలు మూడు వేలు పెట్టుకుందాం. చిన్న సైజు కాబట్టి ఎలాగో చిన్న ఉంటుందని చిన్న పెట్టేసినాను. ఇదిగోండి ఇలా పెట్టేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ సంఖ వచ్చే వరకు మెజర్ చేసుకోండి. సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ సెవెన్ అండ్ హాఫ్ వచ్చిన ప్లేస్లా మనకి ఉక్సు పట్టి పట్టుకుంటే కరెక్ట్ వచ్చిందా, అది కరెక్ట్ వస్తే ఇది కరెక్ట్ అన్నట్టు. ఉక్సు పట్టి పట్టుకునే విధంగా ఒకళ్ళు డీప్గా చేసి చూపియండి అని మేడం అని అడిగారు కదా, దాంట్లో ఏమి లేదు, మీరు ఒక్కసారి చూడండి అబ్జర్వ్ చేసి. ఈ ఉక్సు పట్టి అనేది పైన ఉక్కున్నప్పుడు మీకు సంక రౌండ్ లా ఇట్లా చివరి కరెక్ట్ ఉంటే కరెక్ట్ వస్తుంది. ఒకవేళ కొంతమందికి నెక్కు మీదికున్నా నెక్కు కిందికున్నా పట్టుకునే విధానం కూడా తేడాలు వచ్చేస్తాయి. అప్పుడు ఇప్పుడు మనం అట్లా నీకు పట్టుకొని కట్ చేయరాకపోతే ఒకసారి టేప్ తోటి చూసుకో. ఎగ్జాక్ట్ వచ్చింది చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ ఉంది, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. మీకు డీప్గా చూపిస్తున్నా, ఎగ్జాక్ట్ ఎయిట్ అండ్ హాఫ్ ఉందా, ఈడ కూడా ఎగ్జాక్ట్ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చిందా చూడండి. అంటే బ్లౌజ్ పర్ఫెక్ట్ వచ్చింది అన్నట్టు. ఈ లైను ఈ లైన్కి వేసుకోండి, ఈ లైన్ ఖర్చుకి వేసుకొని one and half inch two inch, one and half or two inch. Okay, ఇది సంక రౌండ్, ఇది కరెక్ట్గా కట్ చేసినాం, ఇలాగే కట్ చేయండి. ఇది వన్ అండ్ హాఫ్, ఇది మూడేళ్ళు మూడేళ్ళు ట్వంటీ సిక్స్ బ్లౌజ్కి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ సైజ్ వాళ్ళకి. నెక్ వచ్చేసి ఫస్ట్ మనం ఇక్కడ టూ పావు పెట్టుకున్నాం కదా, టూ పావు పెట్టు టూ ముప్పావు పెట్టుకున్నాం కదా, టూ ముప్పావు పెట్టుకున్న దాన్ని మనం ఇక్కడ కూడా టూ ముప్పావు త్రీ లైన్ చేద్దాం. టూ ముప్పావు త్రీ లైన్ చేద్దాం. టూ ముప్పావు టూ ముప్పావు లైన్ చేసుకున్నా సరే త్రీ లైన్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఇలా క్రాస్ వేసుకొని
ఉల్టా ఉల్టా పైన.
ఇలా వేసుకొని ఇలా ఒక లైన్ వేసుకొని నెక్ గీసుకుందాం. ఆమె నెక్ ఇంత బ్రాడ్ ఉంది, మళ్ళీ మెడ పడే పోదు. ఇప్పుడు ఇట్లా చేసిన తర్వాత ఇక్కడ మార్చుకోవాలి కొంచెం చిన్న పాయింట్. కత్తెర అనేది ఇక్కడ పడేది ఒక పాయింట్ లోపలికి పడాలి, ఇక్కడ అనేది ఇక్కడ లోపలికి పడాలి, అంతే. మిక్స్ అస్సలు చేంజ్ చేయొద్దు. ఎక్స్ట్రా చేంజ్ చేస్తే మళ్ళీ షోల్డర్ మీదకి ఎక్కడం, గల్ల చాలా తక్కువ కావడం, ఇది మళ్ళీ కుదరకపోవడం అయితే అవుతుంది. ఇంకా డిఫరెంట్ ఏం ఉండదు. ఇది కట్ చేసిన తర్వాత మీరు బ్యాక్ నెక్ పెట్టి కొలిచి కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేద్దాం. ఫస్ట్ కట్ చేయడం స్టార్ట్ అయితే ఇక్కడ సైడ్ కుట్ల నుంచి ఇలా స్టార్ట్ చేస్తూ ఆపేసి నెక్ కట్ చేయాలి. నెక్ కట్ చేసే విధానం కత్తెర ఎలా పడుతుందో చూడండి ఒకసారి. చేతులు ఇలా పట్టుకోవాలి, కత్తెర ఇలా ఓపెన్ చేసి రౌండ్ వరకు మనం ఆపకుండా కట్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేసి ఇట్లా చివరి వరకు రావద్దు. ఇక్కడ కట్ చేసినాం. ఇక్కడ కట్ చేసిన తర్వాత షోల్డర్ పడద్దు అన్నప్పుడు ఏం చేయాలి, నేను ఇంతకుముందు చాలా వీడియోలలో ట్రిక్ చెప్పిన, ఇక్కడ ఒక పాయింట్ క్రాస్గా తీసేయాలి. నేను చూపిస్తాను కట్ చేసిన తర్వాత. ఓకే, ఇలా కటింగ్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ సైడ్ కుట్లది ఖర్చులు పెట్టుకోవాలి. ఇక్కడ వీపు డాట్లు అనేవి ఈ మిడిల్లో పెట్టినప్పుడు సైడ్ కుట్ల దగ్గర వచ్చే విధంగా కరెక్ట్ వస్తుంది చూడండి. ఇలా ఇలా డాట్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ చిన్నగా నేను చిన్నగా చేసి చూపిస్తాను. ఇదిగోండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కొంచెం తీసేసుకోండి. సన్న ఉన్న వాళ్ళకి మాత్రమే పడిపోతుంది, మాది కరెక్ట్ ఫిట్టింగ్ కుదరాలి. నెక్ బ్రాడ్గా తీసినప్పుడు చిన్నగా తీసేయండి. నెక్స్ట్ నేనైతే ఫ్రంట్ పార్ట్ పెట్టడం చూపిస్తాను.